సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. దత్తుడే హిరణ్యగర్భుడు, నారాయణుడు, సదాశివుడు. 9/5/2000 సంవత్సరం ఉదయం 6 గంటలకు శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. నారాయణుడనగా నారం జ్ఞానం అయనం యస్య సహ అని అర్థము. అనగా జ్ఞానమునకు ఆశ్రయుడని, గురుస్వరూపమనియే అర్థము. సత్యం జ్ఞానం అను శృతికి ఈ వ్యుత్పత్తి సమన్వయించుచున్నది. అయితే నారాయణుడే బ్రహ్మాని, నారాయణుడే శివుడనియు, బ్రహ్మచ నారాయణ శివశ్చ నారాయణ అని శృతి చెప్పుచున్నది. ఈ జ్ఞానియే బ్రహ్మ అనగా చాలా గొప్పవాడు. ఈ జ్ఞానియే పరమ పవిత్రుడను అర్థము గల శివుడు. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే అని గీత. జ్ఞానమునకు సమానమైనది పవిత్రమైనది ఏదియునూ లేదు అని బోధించుచున్నది. ఇక హిరణ్య గర్భుడనగా హిరణ్యము శ్రేష్టమైనది, గర్భమున లోపల కలవాడని అర్థము. హిరణ్యము అనగా సర్వశ్రేష్టమైన వేదాంత జ్ఞానమే. ఇదే విషయము హిరణ్మయేన పాత్రేణ అను శృతిలో కూడా చెప్పబడినది. బంగారు పాత్రలో దాగి ఉన్న సత్యమును నాకు సత్యధర్మమైన దృష్టితో తెలియుటకు చూపించుము అని ఆ శృతికి అర్థము. అనగా సత్యమును తెలియబరచు వేదాంత జ్ఞానమును నాకు బోధించుము అనియే అర్థము. కాన హిరణ్యగర్భ సదాశివనామములు నారాయణుడే అగు పరబ్రహ్మమును సూచించును. బ్రహ్మ విష్ణు శివాంతర్గతుడైన గురుస్వరూపమగు దత్త బ్రహ్మమే నారాయణుడు తప్ప వేరొకరు కాదు. వైష్ణవులు కూడా విష్ణువుకు అతిరిక్తముగా నారాయణ తత్వమును ప్రతిపాదించుచున్నారు కదా. అట్లే శైవులు కూడా శివునికి అతిరిక్తముగా సదాశివుడున్నాడని ప్రతిపాదించుచున్నారు కదా. అలాగే బ్రహ్మదేవుని కన్నా అతిరిక్తమగు హిరణ్య గర్భుని హైరణ్య గర్భవాదులకు ఋషులు పూర్వము ప్రతిపాదించినారు కదా. ఈ హిరణ్య గర్భ శబ్దము బ్రహ్మదేవుని వేషములోనున్న దత్తుని చెప్పును. ఈ నారాయణ శబ్దము విష్ణువు వేషములోనున్న దత్తుని చెప్పును. ఈ సదాశివ శబ్దము శివుని వేషములోనున్న దత్తుని చెప్పును. హిరణ్యమనగా సర్వశ్రేష్టమైన జ్ఞానము, అది ఏ వేదాంత తత్వము. దానిని గర్భమునందు అనగా తనలో దాచుకొనియుంచి అర్హులైన వారికే ప్రకాశింపచేయు గురుతత్వమే హిరణ్యగర్భ శబ్దమునకు అర్థము. అట్లే నారమనగా జ్ఞానము, దానికి అయునుడనగా ఆశ్రయుడని అర్థము, అనగా గురుస్వరూపమే. ఇక సదాశివుడనగా సదా ఎల్లప్పుడూ శివుడు పవిత్రుడు అని అర్థము. అనగా గురుదత్తుడెప్పుడును మాయతో ఆచ్ఛాదింపబడి అనర్హులకు చండాలాది వేషములతో అపవిత్రునిగా కనిపించును. కానీ లోపల అంతఃస్వరూపమున నిర్మల జ్ఞానానంద లక్షణుడై పరమ పవిత్రునిగా ఉంటాడనియే అర్థము. ఈ విధముగా త్రిమూర్తి వేషాంతర్గతుడగు శ్రీదత్త సద్గురువే శృతి ప్రతిపాదిత పరబ్రహ్మము. 28/7/2000 సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇస్తున్న దివ్య సందేశము. శాక్తేయులు ఈ శక్తినే పరాశక్తి అన్నారు. పరాశక్తి కూడా దత్త బ్రహ్మమునే బోధించును. శక్తియును ఆయన యొక్క స్త్రీవేషమే. కావున హిరణ్య గర్భులు బ్రహ్మదేవుని కన్నా భిన్నమైన హిరణ్య గర్భుని చెప్పుటలో భగవంతుని వేషములలో బ్రహ్మదేవుడొక వేషమనియే తాత్పర్యము. ఆ హిరణ్య గర్భుడే దత్త పరబ్రహ్మము. అట్లే వైష్ణవులు విష్ణువు కన్నా భిన్నముగా నారాయణుడని చెప్పుటలో విష్ణువు ఒక వేషమనియును, నారాయణుడు ఆ వేషాంతర్గతుడగు దత్త పరబ్రహ్మమనియే అర్థము. అట్లే శైవులు శివుని కన్నా భిన్నముగా సదాశివుని చెప్పుటలో శివుడొక వేషమనియు సదాశివుడనగా దత్త బ్రహ్మమనియు అర్థము. అట్లే శాక్తేయులును వాణి, లక్ష్మీ, గౌరీ వీరికన్నా భిన్నముగా చెప్పు ఆది పరాశక్తియే దత్త పరబ్రహ్మము. వాణి, లక్ష్మీ, గౌరులు దత్త బ్రహ్మము యొక్క మూడు విభిన్న వేషములు మాత్రమే. శాక్తేయులు పరబ్రహ్మమును అంగీకరించి ఆ పరబ్రహ్మము కన్నా భిన్నముగా శక్తి ఉన్నదని వాదించుట సరికాదు. ఏలననగా శక్తియే పరబ్రహ్మము, పరబ్రహ్మమే శక్తి. లోకములో ఎవడునూ ద్రవ్యము మ్యాటర్ నుండి శక్తిని వేరు చేయలేడు. నవీన విజ్ఞానవాదములో కూడా ద్రవ్యము కణాత్మక మరియు శక్తి తరంగాత్మక మరియు ముందు భావించినను శక్తి కణాత్మకముగను ద్రవ్యము తరంగాత్మకముగను ఉండుటను నిరూపించి అంగీకరించినారు. ఈరోజు నాకు శక్తి లేదు అన్న లోక వ్యవహారము కూడా విచారణ చేసిన ఈ సత్యము తేలును. ఆ ఉదాహరణలో ద్రవ్యము కన్నా భిన్నముగా శక్తి ఉన్నదని దాని అర్థము కాదు. శక్తి లేనివాడు చిక్కిపోయినాడు. అప్పుడు వానిలో ద్రవ్య రూపమై కణాత్మకమగు శక్తి పోయినట్లే కదా. ద్రవ్యశక్తి అంతయును అట్లే ఉండి ఏ విధంగానూ చిక్కిపోనివాడు ఈనాడు నాకు శక్తి లేదు అని అనలేడు. ఎలననగా ద్రవ్యమున్నప్పుడు శక్తి ఉన్నట్లే. ద్రవ్యమే శక్తి, శక్తియే ద్రవ్యమని నవీన విజ్ఞాన మతములో ప్రయోగపూర్వకముగా నిరూపించబడిన నవీన తర్కమతము. ప్రయోగ నిరూపణము లేని కేవల ప్రాచీన శుష్క తర్కములు ఊహ పరంపర, సిరీస్ ఆఫ్ ఇమేజినేషన్స్ జనితములు నవీన తర్కము ముందు నిలువజాలవు. కావున నవీన తర్క సిద్ధాంతములను అంగీకరింపక తప్పదు. చిన్మాత్రవాదులకు అద్వైతులు చైతన్యమునే బ్రహ్మమనుచున్నారు. అట్లే శాక్తేయులును ఈ చైతన్యమునే పరాశక్తి అనుచున్నారు. కానీ ఈ చైతన్యము నేడు నవీన విజ్ఞాన మతములో అత్యంత సూక్ష్మకణ పరంపరగా ద్రవ్యాత్మకముగా నిరూపించబడినది. నవీన యంత్రముల ద్వారా చైతన్య శక్తినే కాంతి శక్తిగా లైట్ ఎనర్జీ రూపాంతరమును ట్రాన్స్ఫర్మేషన్ చెందించి చూపించుచున్నారు. కావున ఈ చైతన్యము కూడా సృష్టిలో భాగమే. ఇది పరాప్రకృతి అని ప్రకృతిలో ఒక భాగమే తప్ప సృష్టికి అతీతమైన సృష్టి శక్తి కాదు. ఇది ప్రాణి శరీరమునందు కల అతి లలితమైన నాడీ మండలమున నెర్వస్ సిస్టమ్ ప్రవహించు అతి దుర్బలమైన వీకెస్ట్ లలితమైన జడశక్తియే సబ్టిల్ ఇనర్ట్ ఎనర్జీ. అందుకే దీనిని లలితాశక్తి అన్నారు. గ్రీష్మకాలమునందు సమ్మర్లో అల్లలాడు ఈ చైతన్య శక్తి ఎక్కడా? సూర్యుని సైతము శాసించు ఆ శక్తి ఎక్కడా? కావున ఆ శక్తి పరా అనగా సృష్టి కన్నా భిన్నమైన శక్తి అనియే గ్రహింపవలెను. ఈ చైతన్యమునకు సృష్ట్యాది శక్తులు లేవని ప్రత్యక్ష గోచరమే, డైరెక్ట్ పెర్సెప్షన్ కదా. అవి చైతన్య శక్తులే అయినచో ప్రతి ప్రాణి యందును సృష్ట్యాది శక్తులుండవలెను. అవతార పురుషుని యందు కనబడు సిద్ధులు చైతన్య శక్తులు కావు. అవి చైతన్యమునకు అతీతమైన ఆ పరబ్రహ్మ శక్తులే. నేతి నేతి శృతి సృష్టి ఎందుగల సర్వతత్వములను బ్రహ్మము కాదని నిరాకరించుచున్నది. మామేభ్యః పరం అని గీతయు ఇదే చెప్పుచున్నది. అయితే సిద్ధులు స్వామి లక్షణములు కావు. అవి కేవలము స్వామి యొక్క సొమ్ములు మాత్రమే. అవి బ్రహ్మము యొక్క స్వరూప లక్షణములు, ఇన్హెరెంట్ క్యారెక్టరిస్టిక్స్ కావు. అవి తటస్థ లక్షణములే, అపెరెంట్ క్యారెక్టరిస్టిక్స్. ఆ సొమ్ములను స్వామి తపస్సు చేత మొండిపట్టు పట్టిన రాక్షసులకును ఇచ్చి ఉన్నారు. ఆ సొమ్ములు కల రాక్షసులు స్వామి యగుదురా? స్వామి యొక్క గుర్తులు జ్ఞానము, ప్రేమ, ఆనందము, శాంతి, సత్యము మొదలగు యోగిరాజ లక్షణములు. ఈ సృష్టి అంతయును స్వామి యొక్క సంకల్ప మాత్రమే, అనగా చైతన్యమే. చైతన్యమనగానే ప్రాణి చైతన్యము కాదు. ప్రాణులలో కనపడు సామాన్య చైతన్యము కన్నా విలక్షణ విశిష్ట చైతన్యము. చైతన్య శబ్ద సామ్యము చేత ప్రాణి జీవుడు స్వామి కాడు. గ్రామపాలుడు, విలేజ్ ప్రెసిడెంట్, రాష్ట్రపాలుడు, ప్రెసిడెంట్ ఆఫ్ కంట్రీ శబ్దములలో పాలుడు అని శబ్దమున్నంత మాత్రమున గ్రామపాలుడు రాష్ట్రపాలుడగున ఈ చైతన్యాధారమగు వ్యక్తియే దత్తుడు. ఆ దత్తుడే పరబ్రహ్మమని శృతి సిద్ధాంతము. శృతి ప్రోక్త లక్షణద్వయము కేవలము స్వామి స్వరూపమందే సమన్వయించుచున్నది. కావున సహేతుకముగా శ్రీదత్త సద్గురువే పరబ్రహ్మమని నిరూపించినాము తప్ప వీర శైవాది వీరమతముల వలె మేము గుడ్డిగా చెప్పుటలేదు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు.
అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.